ఇతని తపస్సు పరమ దారుణముగానున్నది.
మన ప్రయత్నములన్నీయూ నిష్ఫలములైనవి.
ఈ దానవుని వలన మన దేవలోకమునకు ముప్పు తప్పదు.
ఎందులకు మీకింత భయము? ఇతని తపస్సు ఫలించిన కదా మనకు ప్రమాదము. బ్రహ్మదేవుని మెప్పించుట అంత సులభము కాదు. చూచితిరి కదా ఎట్లు చిక్కి శల్యావశిష్టమైనాడు.
ఇతడిట్లే కృషించి మరణించుట తథ్యం. మనకింక రాక్షస భయమే ఉండదు.
అన్నట్లు లీలావతి గర్భవతి కదా, ఆమెకు పుట్టబోవు పుత్రుడు. సమయమునకు జ్ఞాపకము చేసితివి. లీలావతిని చెరబట్టెదను. ఆమె ప్రసవించగనే ఆ బాలుని వధించి ఇతని వంశము నిర్వంశము చేసేదను.
అమ్మా, అమ్మా, మీ దర్శనం కొరకు ఎవరో తాపసి వచ్చి ఉన్నారు.
నమస్కారం మునీంద్ర.
సుపుత్రావాప్తిరస్తు.
ధన్యురాలు.
ఈ పాదపూజాది సత్కారములతో తీరునది కాదు నా ఆవేదన.
ఆవేదన?
అవును, లోక కళ్యాణమునకై నేనొక బృహత్కార్యమును తలపెట్టి తిని, అందుకు నీ సహాయం అర్థించుటకు వచ్చి తిని.
అయ్యో, నా ప్రాణేశ్వరుడు ఇచట లేని సమయమే.
అతడు లేకున్ననేమి నీవున్నావు కదా.
నేను చేయదగిన సహాయమైన తప్పక చేసేదను. మీరన్నట్లు లోక కళ్యాణమునకే అయినచో నా ప్రాణములు సైతము ధారపోసేదను. సెలవీయండి స్వామి.
నా కోరిక ఏకాంతమున మనవి చేయవలే. నీకు పుట్టబోవు బిడ్డను నాకు దానమియ్యవలే.
ఆ బిడ్డను దానమా? ఇదేమి కోరిక స్వామి?
ఆడి తప్పకూడదు సుమా.
బిడ్డను దానమిచ్చుటకు నాకేమి అధికారమున్నది స్వామి? నా ప్రాణపతి వచ్చిన తరువాత.
<laughs> నీ పతి ఇంకనూ తిరిగి వచ్చునని ఏ భ్రమించుతున్నావా? వెర్రిదానా, అతడు తపము చేయునది చచ్చుటకు గాని తిరిగి వచ్చుటకు కాదు.
శివ శివ, ఏమి అమంగళ వచనములు! నీవు తాపసివి కావు, దానవ ద్వేషివి. నా పతి మరణము కోరు పాపివి. ఛీ, నీ ముఖము చూచుటయే పాపము. పొమ్ము పొమ్ము ఆలకు.
మహేంద్ర, సురసైన్యమును ఎదిరించలేక అసురులు పలాయనము చిత్తగించినారు. హిరణ్యనగరము ఇప్పుడు మనహస్తగతం.
<laughs> లీలావతి, ఇప్పుడేమందు? ఇచ్చిన మాట నిలబెట్టుకుని నీ బిడ్డను మాకిచ్చుటకు అంగీకరించితివా సరియే, లేకున్న నిన్నిప్పుడే చెరబట్టక తప్పదు.
దేవేంద్ర, ఏమి ఈ వైపరీత్యం? నా భర్త ఇంట లేని సమయము చూచి ఇంత అకృత్యమునకు పాల్పడుట ధర్మమా? అబలను నీకు వదినను, నన్నిట్లా అవమానించుట నీకు న్యాయమేనా? నేను నీకేమీ అపకారము చేసి
మాకు అపకారము నీ వలన కాదు, నీకు పుట్టబోవు బిడ్డ వలన. నీవు ప్రసవించకనే నీ బిడ్డను వధించి దేవతలకు రానున్న ముప్పును తప్పించదను.
నా బిడ్డను వధించదవా? నా బిడ్డను వధించదవా?
వాయు.
ఆది అనాదియు నీవే దేవా, నింగియు నేలయు నీవే కావా. ఆది అనాదియు నీవే దేవా, అంతటా నీవే ఉండెదవు. అంతటా నీవే ఉండెదవు, శాంతివై కాంతివై నిండెదవు. ఆది అనాదియు నీవే దేవా. నారద సన్నుత నారాయణ, ఆ నారద సన్నుత నారాయణ, నరుడవో సురుడవో శివుడవో లేక శ్రీ సతిపతివో, నారద సన్నుత నారాయణ.
దానవ శోషణ మానవ పోషణ శ్రీచరణ భవహరణ. ఆ దానవ శోషణ మానవ పోషణ శ్రీచరణ భవహరణ. కనకచేల భయ సమనశీల నిజ సుజన పాల హరి సనాతన క్షీర జలధి శయన అరుణ కమల నయన గానమోగన నారాయణ. దేవేంద్ర, దేవేంద్ర, ఎక్కడ నుండి రాక?
హిరణ్యనగరము నుండి.
ఏమి విశేషము? ఎవరిమే? హిరణ్యకశ్యపుని భార్య వలెనున్నది.
ఆ లీలావతియే చెరబట్టినాను.
మంచి పని చేసితివి. దారిని పోవు దరిద్రమును తలపైకి తెచ్చుకొనుటలో నిన్ను మించినవాడు లేడు.
నారద, ఏమి ఈ అపహాస్యము?
కాకున్నా హిరణ్యకశిపునికి ఈ విషయము తెలిసిన ఏమగునో ఊహించితివా?
ఇంకెక్కడి Hiranyakashipudu? అతడిప్పటికి మరణించి అయ్యుండును.
అటులనా? మరి ఈమె నేల చెరబట్టితివి?
ఈమెకు కలుగబోవు బిడ్డను వధించి దైత్యవంశమును నిర్వంశము చేసేదను.
వెర్రివాడ, భయభ్రాంతుడవై ఏమేమో ఊహించుకొనుచున్నావు. హిరణ్యకశిపుకు మరణించుట అబద్ధం, తపసిద్ధుడై తిరిగి వచ్చుట తథ్యం. ఈమెకు పుట్టబోవు పుత్రుడు దేవాంశ సంభూతుడు, కారణ జన్ముడు.
అటులనా? మరి ఇప్పుడు కర్తవ్యము?
ఈమెను నా ఆశ్రమమును వదిలిపెట్టు. హిరణ్యకశిపుకు తిరిగి వచ్చిన పిదప ఈమెను అతనికి అప్పగించి ఆపై జరగవలసిన నాటకమును నేను నడిపించదను.
సరే, అటులనే కానిమ్ము మునీంద్ర. ఓం నమో బ్రహ్మదేవాయ. ఓం నమో బ్రహ్మదేవాయ. ఓం నమో బ్రహ్మదేవాయ.
లీలావతి, అమ్మా లీలావతి, ఏమిటమ్మా దీర్ఘాలోచన?
ప్రాణేశ్వరుని చింతన తప్ప నాకు వేరు ఆలోచన ఏమున్నది స్వామి?
నీ ప్రాణేశ్వరునకు ఎట్టి అపాయమూ రాదు. నా మాట నమ్ము తల్లి. నిండు చూలాలివి, మనసు ఎల్లప్పుడూ నిర్మలముగా నుంచుకొనవలే. గర్భవతి అయిన తల్లి మనోవేదన గర్భస్థ శిశువునకు అనారోగ్యహేతు.
పతి వియోగార్తయైన సతికి మనశ్శాంతి ఎక్కడిది స్వామి? ఎంత ప్రయత్నించినను మనసు కుదుట పడుకున్నది.
ఏకాగ్రచిత్తవై భగవంతుని ధ్యానింపు. భగవన్నామస్మరణము సకల మనోవైకల్యములకు దివ్యాంజనము.
ముముక్షుండగు దేహికి దేహావసాన పర్యంతము నారాయణ చరణారవింద సేవనమే కర్తవ్యం. మోక్ష ప్రదాతయగు శ్రీహరి సకల భూతంబులకు ఆత్మేశ్వరుడు. సకల చరాచర స్థూల సూక్ష్మ జీవ సంఘంబులందును అంభోవాయు కుంభిని గగన తేజంబులనియడు పంచమహాభూతంబులందును భగవంతుండు అవ్యయుండు ఈశ్వరుండు పరమాత్మ పరబ్రహ్మమనియడు వాచక శబ్దంబులు కలిగి దృశ్యుండును ద్రష్టయు భోగ్యుండును భోక్తయునై నిర్దేశింపంబడి వికల్పితుండయ్యుండు. కావున సర్వభూతములందును దయాసుహృద్భావంబులు కర్తవ్యంబులు. దయగలిగిన అధోక్షజుండు సంతసించు. హరి సంతసించిన అలభ్యం బెద్దియునూ లేదు. నిమిషభంగుర ప్రాణులైన మర్చులకు మమతాస్పదంబులకు చెంచలములైన మిత్ర కళత్ర పశు భృత్య బల బంధు రాజ్యకోశమణి మందిర మంత్రి మాతంగ మహీ ప్రముఖ విభవంబులు నిరర్ధకంబులు. యాగ ప్రముఖ పుణ్యలబ్ధంబులైన స్వర్గాది భోగంబులు పుణ్యానుభవ క్షీణంబులు. కర్మములు కోరక చేయవలయును, కోరి చేసిన దుఃఖములు ప్రాప్తించును. పురుషుండు దేహంబు కొరకు భోగంబులను అపేక్షించు. దేహంబు నిత్యంబు కాదు, తోడరాదు. మృతుండైన వాని దేహంబును శునకములు భక్షించు. ధ్యానలభ్యంబు మోక్షం. మోక్షప్రదాత శ్రీహరి నారాయణుడే భగవంతుడు. ఓం నారాయణాయ నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం నమో బ్రహ్మదేవాయ. ఓం నమో బ్రహ్మదేవాయ. ఓం నమో బ్రహ్మదేవాయ. ఓం నమో బ్రహ్మదేవాయ. ఓం నమో బ్రహ్మదేవాయ.
పుష్పవర్షం, పుష్పవర్షం.
స్వామి స్వామి, లీలావతి దేవి ప్రసవించినది మగ శిశు.
శుభం. నారాయణ నారాయణ.
సిరి సిరి లాలి సిరి సిరి లాలి చిన్నారి లాలి నోముల పంటకు నూరేళ్ల ఊగుమా ఊయలా.
సిరి సిరి లాలి చిన్నారి లాలి నోముల పంటకు నూరేళ్ళ లాలి ఊగుమా ఊయలా.
పాలకడలిలో జాబిలి రీతి, పాలకడలిలో జాబిలి రీతి, వరలు మురతనాల గారాల బాల. ముద్దుల మూట మురిపాల తోట, ముసి ముసి నవ్వుల ముత్యాల కోట.
ఊగుమా ఊయలా ఊగుమా ఊయలా.
పదునాలుగు లోకాల తరింపచేయ, పదునాలుగు లోకాల తరింపచేయ, ప్రభవించినావయ్య వరభక్తశీల. కలలెన్నో నీ కొరకు కాచుకొని పూచే, ఫలింపచేయుమ అరుదైన బాల, అరుదైన బాల, అరుదైన బాల. ఊగుమా ఊయల.
కులదీపమై వెలుగు కొమరుని జూచి, కులదీపమై వెలుగు కొమరుని జూచి, దీవించు నీ తండ్రి ఎచ్చోటనున్నా. నీ వారి ఆశలు నెత్తావులేని, నిరతము నీ కీర్తి వికసించునన్నా,
వికసించునన్నా వికసించునన్నా. ఊగుమా ఊయలా ఊగుమా ఊయలా.
ఓం నమో బ్రహ్మ.
దేవాయ.
ఏమిది గురుదేవా?
ఓం నమో బ్రహ్మదేవాయ. ఓం నమో బ్రహ్మదేవాయ. ఓం నమో బ్రహ్మదేవాయ.
హిరణ్యకశిపుని తపోగ్ని జ్వాలలు.
ఓం నమో బ్రహ్మదేవాయ. ఓం నమో ఓం నమో బ్రహ్మదేవాయ. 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 ఓం ఓం నమో బ్రహ్మదేవాయ. ఓం నమో బ్రహ్మదేవాయ. ఓం నమో బ్రహ్మదేవాయ.
వత్స Hiranyakashipa,
ఆహా, నమో బ్రహ్మదేవ, నమో జగన్నిర్మాత, నమో దివ్యవరప్రదాత, వివిధ ప్రాణిలలాట లేఖన మహావిద్యానుసంధాత ధాత నమో నమః నమో నమః.
వత్స, నీ తపస్సునకు మెచ్చితిని, నీ అభీష్టములిచ్చెదను, కోరుకొను.
కరుణాకర, నాకు మరణము లేకుండా వరము ప్రసాదింపు.
అది అసాధ్యం. పుట్టిన ప్రతి ప్రాణి గిట్టక మానదు. మరి ఏదేని వరము కోరుకొను.
పరమేష్టి అయిన నా కోరిక వినుము.
గాలిన్ గుంభిని అగ్నిన్ అంబూల ఆకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ ఖస్రములన్ దమ ప్రబల భూరిగ్రాహ రక్షో మృగవ్యాళాదిత్య నరాది జంతు కలహ వ్యాప్తిన్ సమస్తాస్త్ర శస్త్రాళిన్ మృత్యులేని జీవనము లోకాధీశ ఇప్పింపవే. ఏ ఏ.
మరియు రణములందు నాకెదురులేని శౌర్యంబును, లోకపాలకులను అతిక్రమించు మహిమంబును, భువనత్రయ విజయంబును ప్రసాదింపుము దేవ.
కశ్యపపుత్ర, ఇట్టి వరముల మున్నెన్నడూ ఎవ్వరూ కోరలేదు. అయినను నీ తపంబునకు మెచ్చి నీవు కోరిన వరములు ఇచ్చుచున్నాను. బుద్ధి సంపన్నుండవై మెలంగుము.
ధన్యోస్మి ధన్యోస్మి.
శుభవార్త తల్లి, శుభవార్త.
స్వామి, నా ప్రాణపతి తపస్సు ఫలించినదా?
ఆహా,
బ్రహ్మదేవుడు సాక్షాత్కరించినాడా?
ఆహా,
నా ప్రాణేశ్వరునకు మరణము లేకుండా వరము ప్రసాదించినాడా?
మరణము లేకుండా కాదు, కానీ తత్తుల్యమైన వరమునే ప్రసాదించినాడు.
అనగా
గాలిలో గాని, నీటిలో గాని, అగ్నిలో గాని, భూమిపై కాని, ఆకాశమున గాని, దిక్కులలో గాని, పగలు గాని, రాత్రి గాని, ఇంటి లోపల గాని, బయట గాని, దేవదానవ మానవులచే గాని, సర్పమృగాదులచే గాని, సమస్తాస్త్ర శస్త్రములచే గాని మరణము లేకుండా నీ భర్త వరమును పొందినాడు.
ఇంకేమి మునీంద్ర, మరణము లేనట్లే కదా దాని అర్థము.
మరణము పూర్తిగా లేనట్లు కాదు గాని ఇంచుమించు లేనట్లే.
నారదా, లీలావతి.
ప్రాణేశ్వర,
దేవి, స్వాగతం దానవేంద్ర.
శుభవార్త ఇప్పుడే నారద మహర్షి వల్ల విన్నాను.
నేను విన్నాను దేవి. దుర్మధాంధుడైన దేవేంద్రుడు నీకు చేసిన పరాభవము వీరి వలన విన్నాను. ఆ సురపతిని పట్టి పరాభవించి ప్రతిక్రియ సాధించదను.
పోనీయండి స్వామి, ఆ పీడకల గుర్తు చేయకండి. నారద మహర్షి దయవలన ఈ ఆశ్రమంలో ఆశ్రయం లభించింది.
ఎంత మాట, నాదై కాదు తల్లి, అది నా భాగ్యం. దానవేంద్రుని పట్టమహిషి నా ఆశ్రమమున పురుడు పోసుకొనుట నా పురాకృత పుణ్య విశేషం.
దేవి, చిరంజీవి ఎక్కడ? పుత్ర సందర్శనం నాకైనా మనసు తహతహలాడుచున్నది.
స్వామి, చిరంజీవి ముఖములో దేదీప్యమానమైన దివ్య తేజం చూడండి.
అవును దేవి, దానవ సార్వభౌముని తనయుడు కదా. కోరిన వరములేగాక కోరకేయ బ్రహ్మదేవుడు వరప్రసాదం ఇది.
అవునవును,
ఈ సుపుత్రోదయం వలన దైత్యవంశమే పావనమైనది. నా పేరు ప్రతిష్టలు యశశ్చంద్రికలు ఆచంద్రార్కము ముల్లోకములు వ్యాపింపజేయు వరపుత్రుడు.
నిజము నిజము, ముమ్మాటికి నిజము.
స్వామి, చిరంజీవికి నామకరణము చేయవలెను.
అవును, సార్థకమైన నామము కావాలి. గురువుల చేత చేయింతము.
స్వామి, గురుతుల్యులు నారదమునీంద్రులు ఉన్నారు కదా.
సురపక్షపాతి అయినను ఆపద వేళ రక్షించి నా సతికి ఆశ్రయం ఇచ్చినావు కావున నిన్ను హితులుగానే భావించదను. కాని మునారదా,
ఎల్లరకు హ్లాదము కలిగించువాడు కావున ప్రహ్లాదుడు అనునది సార్థక నామము.
ప్రహ్లాదుడు చక్కని పేరు.